హలో అండి, welcome to budget fashion. ఇప్పుడైతే ఈ డ్రెస్ cutting stitching నేను చూపిస్తాను. Full hands with deep neck అయితే పెట్టాను అనమాట. first time నేను డీప్ నెక్ ఇంతగా పెట్టుకోవడము, అయినా సరే బాగా వచ్చింది డ్రెస్. ఇది మనకు కావాలి అంటే ఫ్లోర్ లెంత్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం ప్యాంట్ కనిపించేలాగైతే నేను స్టిచ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను టాప్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నానండి. దానికోసం స్ట్రైట్గా ఉండడం కోసం కింద ఒక లైన్ అనేది డ్రా చేశాను. తర్వాత నేను కొంచెం హైట్ ఎక్కువ ఉంటాను కాబట్టి నాకు 15 ఇంచెస్ టాప్ పార్ట్ లెంత్ కావాలి. అందుకని 1 ఇంచ్ ఖర్చు కలిపి 16 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే 15.5 మార్క్ చేసుకోండి. ఇంకా తక్కువ ఉన్న వాళ్ళైతేనేమో 15 మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నెక్ 6.5 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. అండ్ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ మార్క్ చేశానండి. ఆర్మ్ రౌండ్ కూడా మనము షోల్డర్ ఎంత తీసుకున్నానో అలాగే 6.5 తీసుకున్నాను. మనం ఇట్లా డ్రా చేసేటప్పుడు ఖచ్చితంగా క్రాస్ వస్తుంది మ్యాక్సిమం, అందుకని మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకున్నాను కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ అండి. చెస్ట్ మనం నార్మల్గా టేప్ పెట్టేసి గట్టిగా లాక్కుండా ఎంత వచ్చిందో చూసుకోవాలి చెస్ట్. దానికి ప్లస్ 3 ఇంచెస్ కలిపి డివైడెడ్ బై 4 చేయాలి. సపోజ్ చెస్ట్ 32 వస్తే ప్లస్ 3 అంటే 35 డివైడెడ్ బై 4 అనమాట. ఎంత వస్తే అంత ఇక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా 1.5 లేదా 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వేస్ట్ కూడా సేమ్ అలాగే, వేస్ట్ ఎంతైతే ఉందో ప్లస్ 3 డివైడెడ్ బై 4. తర్వాత మనము ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ప్రిన్సెస్ కట్ కట్ చేయాలి కదా. దాని తర్వాత మనకు ఖర్చు ఎంత కావాలో అంత మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పైకి ఒక 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టాను. ఇప్పుడు కింద ఎంత ఉందో చూసుకొని దానికి ఎగ్జాక్ట్గా మిడిల్లో మార్క్ చేసుకొని ఖర్చు వదిలేసి మిడిల్లో మార్క్ చేసుకొని ఇట్లా కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నానండి. మనము 3.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టాలి. అక్కడి నుంచి 1.5 లేదా 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. అలాగే టక్స్ పాయింట్ వచ్చేసి నేను ఇక్కడ 10.5 to 11 ఇంచెస్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇట్లా కర్వ్ డ్రా చేయాలి. ఇక్కడ 1.5 ఇంచెస్ మార్క్ చేసేసి అలాగే దీనికి ఎగ్జాక్ట్గా మిడిల్లో మార్క్ చేయాలి. ఈ రెండింటిని కలిపేసుకొని ఇట్లా కర్వ్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఎగ్జాక్ట్ మిడిల్లో మార్క్ చేసుకోవాలండి. ఈ కర్వ్కి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ లోతు తీస్తాం కదా అది.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చింది అనేది నేను చెక్ చేసుకుంటున్నానండి. మనం ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకొని తర్వాత ఇక్కడ మనం డ్రా చేసుకుంది కూడా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. రెండు సేమ్ వస్తే ఓకే, రాకపోతే కొంచెం మనం అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవాలి. తర్వాత ఈ కర్వ్కి ఎగ్జాక్ట్గా మిడిల్ ఇట్లా లైన్ డ్రా చేసేసాను. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేశాను, నాకైతే కరెక్ట్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ నేను 6.5 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేశానండి. ఇంకా డీప్ అయితే బాగోదు, ఎందుకంటే మనం బ్రాడ్ నెక్ తీసుకుంటున్నాం కాబట్టి నార్మల్గానే డీప్ వచ్చేస్తుంది ఇది. దీన్ని నేను డ్రా చేయడం కూడా బాగా బ్రాడ్గానే డ్రా చేశాను, మీరు గమనించినట్లయితే షేప్ కూడా. నెక్స్ట్ వచ్చేసి నెక్ నేను ఇక్కడ 9 ఇంచెస్ లేదా 9.5 ఇంచెస్ అయితే మార్క్ చేశానండి. మీరు డీప్ కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి అనుకుంటే 10 లేదా 10.5 ఇంచెస్ అయితే మీరు మార్క్ చేసుకోవచ్చు. పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి నెక్ ఇంకొంచెం డీప్ ఉంటేనే బాగుంటుంది ఇలాంటి డ్రెస్సెస్కి. ఇప్పుడు నేను యాస్టీస్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ మనం ఒకేసారి కట్ చేస్తున్నానండి, బ్యాక్ ఫ్రంట్ కూడాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సపరేట్ చేసేద్దాము ఫ్రంట్ బ్యాక్. బ్యాక్ నెక్ వచ్చేసి నేను కట్ చేశాను మార్క్ చేసిన ప్రకారంగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ టక్స్ ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి చూసేద్దాము. నేను అసలు ఈ వేస్ట్ ఎంత వచ్చింది ఏంటి అనేది మార్క్ చేస్తున్నానండి. మనకి ఇక్కడ ఖర్చు ఎంత తీసుకున్నాం ఏంటి మొత్తం ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ కింద 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టేశాను. స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ టక్ యొక్క లెంత్ కూడా నేను 4.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. అటొక హాఫ్ ఇంచ్, సారీ అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ నెక్ డీప్ కూడా నాకు ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే నాకు పర్సనాలిటీ ఉంది కాబట్టి పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి డ్రెస్సెస్లో మరీ అంత పైకి ఉంటే బాగోదు, అందుకని చెప్పేసి నేను ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ డౌన్ చేశాను. నాకు తెలిసి ఇది 9.5 ఇంచెస్ అనుకుంటా ఇప్పుడు నేను కట్ చేసే లెంత్. మనం ఇక్కడ మళ్ళీ నాట్స్ అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేస్తున్నాను. ముందు ఆర్మ్ డౌన్ ఏదైతే డ్రా చేసామో అది కట్ చేసుకోవాలండి. నేను ఏంటో ఇంకా కింద నుంచి అలా స్టార్ట్ చేశాను అనమాట. అలాగే ఇక్కడ మనం నాట్స్ పెట్టుకుంటే స్టిచ్ చేసేటప్పుడు లాగకుండా రెండు ఒకే దగ్గరకు వచ్చేలాగా బాగుంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. మనం ఫ్యాబ్రిక్ని లాగితే ఏంటి అంటే వేసుకున్నప్పుడు కూడా ముడతలు వస్తుంది.
ఇది ఫ్రంట్ పార్ట్ మనకి రెడీ అయిపోయింది. సేమ్ ఇలాగే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. నేనైతే మీకు అది చూపించట్లేదు. అండ్ కింద బాటమ్ పార్ట్కి నేను ఫస్ట్ అంబ్రిల్లా కట్ కట్ చేద్దాం అనుకున్నా. నేను లైనింగ్ అయితే ఎక్కువ యూజ్ చేయట్లేదండి. జస్ట్ 3.5 మీటర్స్ తీసుకున్నాను. బాటమ్కి 2.5, టాప్కి 3 మీటర్స్ అనుకుంటా, 3.5 కూడా కాదు. నేను అలా తీసుకున్నాను. లైనింగ్ తక్కువే యూజ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని 4 ఫోల్డ్ చేసుకొని మనకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. వేస్ట్ దగ్గర నుంచి బాటమ్ లెంత్ ఎంత కావాలో అంత మార్క్ చేసేసుకోవాలి. చూసారు కదా, 4 ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు మన వేస్ట్ ఎంత వచ్చింది అనేది చూసుకొని దాని ప్రకారంగా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇందాక టాప్ పార్ట్ కట్ చేసాం కదా, డైరెక్ట్గా దాన్ని పెట్టేసి కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా నేను క్రాస్ అనేది డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత లెంత్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ స్టార్టింగ్లో ఎంత వచ్చింది, అలాగే ఈ క్రాస్లో ఎంత వచ్చింది. క్రాస్లో మనకి ఎక్కువ వస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని మార్క్ చేసేసి అక్కడ కొంచెం కర్వ్ లాగా డ్రా చేసేసుకోవడమే. ఇది మనకు కొంచెం లైనింగ్ తక్కువలో అయిపోతుందండి. పైన ఎంత యూజ్ చేసామో అంత కింద యూజ్ చేయాల్సిన అవసరం లేదు లైనింగ్ అనేది. ఇట్లా 2.5 మీటర్స్లో అయితే నేను లైనింగ్ కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి టాప్ పార్ట్. నేను ఫ్యాబ్రిక్ మొత్తం వచ్చేసి 5 మీటర్స్ ఉన్నట్లుందండి ఈ డ్రెస్కి నేను వాడిన ఫ్యాబ్రిక్ అయితే. ఇక్కడ హ్యాండ్స్ అవి కట్ చేయకుండానే నేను డైరెక్ట్గా దీన్ని జస్ట్ టాప్ పార్ట్ కట్ చేసేసుకొని ఎంతైతే ఫ్యాబ్రిక్ ఉందో అంతా తీసేసుకొని ఇట్లా 4 ఫోల్డ్ చేశాను. 4 ఫోల్డ్ చేసిన తర్వాత మనము ఏదైతే డ్రెస్ ఇందాక కట్ చేసాం కదా టాప్ పార్ట్, దాని యొక్క వేస్ట్ ఎంత వచ్చిందో చూసుకొని దాని ప్రకారంగానే ఇక్కడ మనం మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇంకా దీంట్లో కూడా ఏం లేదండి, సింపుల్గానే నేను మార్క్ చేస్తానన్నమాట. మన వేస్ట్ డివైడెడ్ బై 4, ఖర్చుతో కలుపుకొని వేస్ట్ ప్లస్ ఖర్చు డివైడెడ్ బై 4 వేయాలి. ఎంత వస్తే అంత మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదో చూసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన లెంత్ ఎంతో చూసుకొని ఫస్ట్ మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసిన తర్వాత ఆ పైనుంచి ఆ లెంత్ ఎంత వచ్చిందో చూసుకొని ఆ ఎక్కడైతే మూల ఉందో ఆ మూల మీద నుంచే మనం సర్కిల్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకి మ్యాక్సిమం ఎగుడు దిగుడులు రావు, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఏంటంటే అంబ్రెల్లా కట్లో నేను చాలా చూశానన్నమాట, ఎంత ఇదిగా మనం కట్ చేసినా కానీ ఎగుడు దిగుళ్ళనే కొంచెం వస్తాయి. ఈ మధ్య కొత్తగా ఒక ఏంటి పైన అంతా వేస్ట్ని కట్టేసి కింద ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేస్తున్నారు కదా, ఇక్కడైతే నేను అలాగేం చేయలేదు, నాకు వచ్చింది కానీ నేను ఇంకా నార్మల్గా కట్ చేసేసాను అనమాట. ఇక్కడ మనకు కొంచెం అతుకైతే పడిందండి సైడ్కి. ఇక్కడ చూసారు కదా, ఈ సైడ్ అయితే మనకు కొంచెం అతుకు పడింది అనమాట. ఒక 4 పీసెస్ అనేవి కట్ చేసి ఉంచుకోవాలి దానికోసం, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది మనకి 4 ఫోల్డ్లో ఉంది. డ్రెస్ అయితే నాకు చాలా సింపుల్గానే అయిపోయిందండి. అంటే మనం అంత ఇబ్బందికరంగా అయితే అనిపించలేదు. డీప్ నెక్ అయినా సరే ఒక చిన్న చిన్న కొన్ని మనం పాటించాలన్నమాట. stitching చేసే టైంలో అవి నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ నేను మార్క్ చేసుకుంటున్నాను మనకు కరెక్ట్గా రావాలి అని చెప్పేసి. జస్ట్ కొంచెం పేషెన్స్తో మనం cutting కనుక చక్కగా చేసుకుంటే stitching problem రాదు, మ్యాక్సిమం మంచిగా వస్తుంది. ఇంతే మనకి రెడీ అయిపోయిందనమాట బాటమ్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం లాంగ్ హ్యాండ్స్ తీసుకుంటున్నాం కదా, ఆ రిమైనింగ్ ఫ్యాబ్రిక్లోనే మిగిలిపోయిన దాంట్లో హ్యాండ్స్ అనేవి తీస్తున్నాను. ఇక్కడ నేను 4 ఫోల్డ్ చేసుకున్నాను, కింద ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లెంత్ ఎంత కావాలో చూసుకొని అక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. నాకు హ్యాండ్ వచ్చేసి ఒక 22 మార్క్ చేస్తున్నానండి, ఖర్చుతో కలిపి మనకి 24.5 తీసుకున్నాము. రెడీ లెంత్ 22 కావాలి. ఇలా మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి, స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ ఇక్కడ నేను 7.5 మార్క్ చేశా. ఇందాక మరి మనము ఆర్మ్ రౌండ్ వచ్చేసి 6.5 మార్క్ చేసాము, ఇక్కడ 7.5 ఎందుకు మార్క్ చేసాము? ఇది ఏంటి అంటే ఇది నేను తెలుసుకున్న విషయం అండి ఓన్గా. మనము ఆర్మ్ రౌండ్ ఎంతైతే మార్క్ చేసామో ఇక్కడ హ్యాండ్కి కూడా డౌన్ అలాగే మార్క్ చేస్తాము అంటే కుదరదు, మనకి హ్యాండ్ ఎక్కువ ఉంటుంది కొంచెం బాడీ ఉన్న వాళ్ళకి. సో ఇది మనం ఎక్కువగానే మార్క్ చేసుకోవాలి. ఇది మళ్ళీ ఎలా తెలుస్తుంది మనకి అంటే ఏం లేదు, ఫస్ట్ మీరు ఆ 6.5 ఇంచెస్ మార్క్ చేసుకొని ఆ కర్వ్ షేప్ అనేది పైనుంచి డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత మనకి ఏదైతే టాప్ పార్ట్కి ఆ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ కూడా ఈ కర్వ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. రెండు సేమ్ వస్తే ఓకే, రెండు సేమ్ రావట్లేదు అంటే మీరు ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలని అర్థం అన్నమాట. ఇక ఇవన్నీ stitching చేస్తూ ఉంటే తెలుసుకున్న విషయాలండి నేను. ఇదివరకు అంటే స్టార్టింగ్లో ఏమయ్యేదంటే హ్యాండ్ అనేది సరిపోయేది కాదు ఆర్మ్ రౌండ్కి. ఆర్మ్ రౌండ్ ఎక్కువ ఉండేది, హ్యాండ్ వచ్చేసి తక్కువ వచ్చేది. నేను కరెక్ట్గానే వాడాను కదా అనుకునేదాన్ని నేను. ఇక్కడ చూడండి, నేను చెక్ చేస్తున్నాను దాని గురించే. ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చేసి 12 వచ్చినట్లుంది మొత్తము. ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను, ఖర్చుతో కలిపి 12 వచ్చింది అక్కడ, ఓకేనా. ఖర్చు కాకుండా 9, 10, 11, 12 మనం ఇంకా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి నేను ఫ్యాబ్రిక్ పెట్టేసి cutting అనేది చేస్తాను. ఇది ఒక్కటి మాత్రం కొంచెం మనం చూసుకోవాలి. అంటే సన్నగా ఉన్న వాళ్ళకి నార్మల్గా సరిపోతుందేమో కానీ నేను ఫేస్ చేసిన దాంట్లో ఇది ఒక బిగ్ ప్రాబ్లం అండి. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళైతే ఇది కొంచెం గమనించుకోండి. మనం కట్ చేసేటప్పుడే ఇది చెక్ చేసుకోవాలన్నమాట. లేదు అంటే మనం కరెక్ట్గానే కట్ చేసాం అనుకుంటాం కానీ స్టిచ్ చేసేటప్పుడు మనకు సరిపోదు. ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను ఇక్కడ, అది ఖర్చు కోసము. ఇలాగే ఇక్కడ మనకి 4 కావాలి కదా పీసెస్, 2 హ్యాండ్స్కి కలిపి ఇంకో 2 పీసెస్ కూడా మనము కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు చంక డౌన్ తీయాలి కదా, వన్ సైడ్ డౌన్ అయితే తీసాను. అది అటాచ్ చేయకుండానే తీసేసానండి, ఎందుకంటే ఖర్చులో మనం డౌన్ తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఫినిషింగ్ వచ్చేసి ఇక్కడ ఒక లేస్ యూజ్ చేస్తానండి. మనకి నెక్ అనేది జారిపోకుండా ఉండాలి బ్రాడ్ నెక్ అన్నప్పుడు ఇక్కడ నేను క్లిప్లో చూపించిన విధంగా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఏదైతే నెక్ దగ్గర రౌండ్ తిరుగుతుందో ఆ రౌండ్ దగ్గర అటొక టక్స్ ఇటొక టక్స్ పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల నెక్ బ్రాడ్కి వెళ్ళిపోకుండా కొంచెం లోపలికి వస్తుంది అనమాట. మనకి షోల్డర్ దగ్గర లోపలికి వస్తుంది, బయటికి వెళ్ళిపోకుండా. అది అప్పుడు జారే అవకాశం అయితే ఉండదు. బ్యాక్ నెక్ కూడా సేమ్ ఇలాగే చేయండి. నేను బ్యాక్ నెక్ ఇలా చేయలేదు, నాకు కొంచెం జారిపోతున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అదొకటి ఏంటి అంటే కొత్తగా వేసుకునే వాళ్ళకి ఇన్నాళ్ళు హై నెక్స్ లేదా స్మాల్ స్మాల్ నెక్స్ వేసుకొని సడన్గా ఇట్లా డీప్ నెక్ వేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా జారిపోతుందనే ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఈ లేస్ యూజ్ చేద్దామని నేను ట్రై చేశానండి. యాక్చువల్లీ ఈ లేస్ ఈ డ్రెస్ కోసమే తీసుకున్నాను నేను, కానీ ఇది కొంచెం దెబ్బేసిందనమాట. బీడ్స్ దగ్గర పక్కనే స్టిచ్ పడాలి. నేను ఇక్కడ సింగిల్ పాదమే యూజ్ చేశాను, కానీ బీడ్కి పక్కనే స్టిచ్ అయితే పడలేదు, కొంచెం దూరంలో పడింది. ఎంత ట్రై చేసినా అవ్వలేదనమాట. కానీ మీకు చూడండి, నెక్స్ట్ ఇదే ప్లేస్లో నేను గోల్డ్ పైపింగ్తో stitching అయితే చేశాను. ప్రాసెస్ అయితే సేమ్ కాబట్టి ఇదే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇట్లా ఫ్యాబ్రిక్ యొక్క రైట్ సైడ్ వేసేసుకొని ఇందాక ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడే మళ్ళీ కుట్టు వేయాలి. ఇది కొంచెం బ్రాడ్ నెక్ కాబట్టి ఖచ్చితంగా పిన్స్ అనేవి పెట్టుకోండి, నెక్ పక్కకు వెళ్లకుండా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. స్టిచ్ వేసిన తర్వాత పిన్స్ అన్నీ తీసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసి అలాగే నాట్స్ పెట్టేసుకోవాలి. నాట్స్ పెట్టేసుకున్న తర్వాత రివర్స్ చేసేయడమే అనమాట. ఇదే ప్రాసెస్ నేను పైపింగ్తో చేశాను. దీన్ని ఇదే లోడింగ్ పైపింగ్ అని అంటారు కదా, కొంచెం జాగ్రత్తగా చేయాలన్నమాట. చూసారు కదా, బీడ్స్తో చేస్తే ఇలా వచ్చింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను. మొత్తం మళ్ళీ రిమూవ్ చేసి మళ్ళీ స్టిచ్చెస్ వేసుకున్నాను. బాగా టైం టేకెన్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అండి, రెడీ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్లో మనం ఇది కటింగ్లోనే చెయ్యాలి. నేను కటింగ్లో చేయలేదు, మర్చిపోయాను, అందుకని ఇప్పుడు చేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా గమనించండి. మనకి వేస్ట్ వచ్చేసి ఎంత కావాలి, తర్వాత ఖర్చు ఎంత కావాలి మార్క్ చేసుకోవాలని చెప్పా కదా. ఇక్కడ నేను టక్స్లు పెట్టిన తర్వాత కూడా టక్స్ల కోసం ఒక 1 ఇంచ్ మార్క్ చేసిన నెక్స్ట్ మనకు కావాల్సింది 2 ఇంచెస్ కదా, లేదా 1.5 ఇంచెస్ మనం తీసుకున్న ఖర్చు ప్రకారం. నేనైతే 1.5 ఇంచెస్ తీసుకున్నా. అంతకంటే కూడా మనకి ఇంకా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది బ్యాక్ పార్ట్లో, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి కట్ చేసాం మనము. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కోసం 2 ఇంచెస్ మార్క్ చేస్తాము. బట్ ఇక్కడ జస్ట్ మనం 1 ఇంచే బ్యాక్ సైడ్ టక్స్లకు పోతుంది అనమాట. అందుకని ఆ ఎక్స్ట్రా ఉన్న 1 ఇంచ్ని మనం కట్ చేసుకున్నాము. ఇదేంటంటే పర్ఫెక్షన్ కోసం అంతే. కట్ చేయకపోయినా వేస్ట్ దగ్గర కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టేసుకున్నా సరిపోయిద్ది స్టిచ్ చేసే టైంలో. మీకు అర్థమైతే ఇలా చేయండి, లేకపోతే నార్మల్గా స్టిచ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్లు అయితే పెడుతున్నాను. కన్ఫ్యూజ్ అవ్వద్దు, అర్థమైతేనే చేయండి, లేదు అంటే సైడ్ స్టిచ్చెస్ వేసుకునేటప్పుడు జాయింట్ అప్పుడు వేస్ట్ దగ్గర కొంచెం ఎక్కువ వేస్తాం అంతే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా ఇట్లా ఫినిషింగ్ అయితే ఇచ్చి లైనింగ్ అనేది జాయింట్ చేశాను. నెక్స్ట్ మనము సైడ్ 2 పీసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇవి మనకి ఒక్కోసారి కింద పార్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇలా జాయింట్ చేసేటప్పుడు ఈ పై పీస్ ఏదైతే ఇప్పుడు అటాచ్ చేస్తున్నామో ఆ సైడ్ పీసెస్ అనేవి లెంత్ తక్కువ వస్తూ ఉంటాయండి. ఇది ఇట్లా ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మనం కర్వ్ తీసేటప్పుడు కటింగ్లో కొంచెం జాగ్రత్తగా తీయాలన్నమాట ప్రిన్సెస్ కట్ దగ్గర. ఇప్పుడైతే నాకు లాగే పని లేకుండా అయితే ఇక్కడ వచ్చింది. మనం ఎప్పుడైతే లాగుతామో ఫ్రంట్ కూడా ఆ చెస్ట్ దగ్గర మనకు ముడత వస్తుంది, చూడడానికి అంత బాగోదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెండు షోల్డర్స్ అయితే జాయింట్ చేస్తున్నా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇక్కడ నుంచి ఇంకా ప్రాసెస్ సింపులేనండి. హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడము, వేస్ట్ పార్ట్ జాయింట్ చేసుకోవడము. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇంకోటి మనకి ఎక్స్ట్రా ఖర్చు అయితే వస్తుంది కదా, ఆ ఖర్చుని ఏంటి అంటే బ్యాక్ నెక్ కలిపి పెట్టేసి కొంచెం రఫ్ చేయండి, కొంచెమే. అప్పుడు ఇంకా ఆ ఖర్చు ఏదైతే ఉందో అది ఫ్రంట్ సైడ్కి రాదు, బ్యాక్ సైడే ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి కింద దీనికి కూడా నేను పైపింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. జస్ట్ ఫ్యాబ్రిక్ యొక్క రైట్ సైడ్ మనం ఇట్లా అటాచ్ చేస్తామన్నమాట. పైపింగ్ని అటాచ్ చేసిన తర్వాత దాన్ని జస్ట్ ఇట్లా రివర్స్ చేసి అడుగు వైపున మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుంటాం అంతే, సింపుల్ అండి. ఇది నేను ఇక్కడ యూజ్ చేసే పైపింగ్ వచ్చేసి రెడీమేడ్ పైపింగ్ అనమాట. తలనొప్పి అంతా ఎందుకని గోల్డ్ యూజ్ చేయాలి అన్నప్పుడు నేను మ్యాక్సిమం రెడీమేడ్ పైపింగే యూజ్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేయాలి. హ్యాండ్స్ జాయిన్ చేయాలన్నప్పుడు కూడా మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మధ్యలో నుంచి మాత్రమే హ్యాండ్ అనేది జాయిన్ చేయాలి. అసలు ప్రతి డ్రెస్లో కూడా నేను ఏదో ఒక మిస్టేక్ చేస్తానండి. మీకు కూడా ఇలాగ అయిద్దా లేకపోతే నాకు మాత్రమే ఇలాగ అయిద్దా నాకు అర్థం కాదు. ఇందాక మీకు చూపించిన దాంట్లో హ్యాండ్ రివర్స్లో అటాచ్ చేస్తున్నాను అనమాట నేను. ప్రతి డ్రెస్కి కూడా ఏదో ఒకటి జరిగిద్ది అనమాట. ఒక కుట్టు రాంగ్ వేయడమో లేకపోతే ఇట్లా రాంగ్ అటాచ్ చేయడమో ఖచ్చితంగా జరిగిద్ది, ఎందుకో అర్థం కాదు నాకు. చూసారు కదా, హ్యాండ్ అయితే జాయిన్ చేసేసాము. అదర్ సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనము ఇంకా వేస్ట్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చేసింది. హ్యాండ్ కూడా ఫుల్ లెంత్ వచ్చిందా లేదా అనేది చూసుకుంటున్నాను నేను ఇక్కడ. అండ్ మీరు ఫ్లోర్ చూసినట్లయితే లెంత్ నాకు కింద దాకా వచ్చిందనమాట. నాకు అంత పొడుగొద్దు, నాకు కొంచెం లెగిన్ కనిపించాలి, నాకు అలాగే ఇష్టము. సో అందుకని చెప్పేసి నేను దాన్ని కట్ చేశాను కొంచెం పైకి అయితే. దాని తర్వాత ఇక్కడ చూడండి, మనము హ్యాండ్స్ లాంగ్ హ్యాండ్స్ అన్నప్పుడు ఎలా జాయిన్ చేస్తాము అనేది. మనకి హ్యాండ్ లూజ్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్ ఒక 2 ఇంచుల దాకా అలా స్టిచ్ వేసి మళ్ళీ ఒక 1 ఇంచు లోపలికి స్టిచ్ వేసేసుకొని ఇంకా జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఎందుకు స్టార్టింగ్లో లూజ్ చేసాము, 2 ఇంచెస్ దగ్గర మళ్ళీ నార్మల్గా స్టిచ్ చేసాము ఎందుకు అంటే మనకి హ్యాండ్ లోపలికి ఎక్కాలి కదా. మనం ఎగ్జాక్ట్గా ఎంత కావాలో అంత కనుక తీసుకుంటే హ్యాండ్ ఎక్కదండి. ఇలా కొంచెం లూజ్గా 2 ఇంచులు స్టిచ్ వేసుకొని తర్వాత నార్మల్గా ఖర్చు లాగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. దీన్ని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే నేను వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి లైనింగ్కి లైనింగ్, మెయిన్ పార్ట్కి మెయిన్ పార్ట్ రెండు సపరేట్గా అటాచ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం లైనింగ్ తక్కువ తీసుకున్నాము, మెయిన్ పార్ట్ అనేది ఎక్కువ తీసుకున్నాము. అసలు సేమ్ తీసుకున్నా సరే ఇలా సపరేట్ సపరేట్గానే అటాచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగే అదర్ సైడ్ కూడా మనము జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇంతే అండి, చాలా సింపుల్. మీకు stitching వస్తే చాలు, మనం ఏ డ్రెస్ అయినా స్టిచ్ చేయొచ్చు. సో ఇంకేమన్నా మీకు డౌట్స్ అనిపిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై అనేది వస్తుంది. అండ్ మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, పర్సనల్గా కూడా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగొచ్చు. ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.